వరంగల్ మున్సిపల్ పరిధిలోని ముప్పై మూడవ డివిజన్లో బొడ్రాయి కమిటీ ఆధ్వర్యంలో శాంతినగర్, ఏకశిలానగర్, సాకరిసికుంట, హనుమాన్ నగర్ కాలనీవాసులు కమిటీ సభ్యులు పురోహితుల మంత్రోచ్చారణలతో బొడ్రాయి మండల పూజలు ఘనంగా నిర్వహించారు. అనంతరం కమిటీ సభ్యులు మీడియాతో మాట్లాడుతూ శాంతినగర్, ఏకశిలానగర్, సాకరాశికుంట, హనుమాన్ నగర్ వాసులు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలనే ఉద్దేశంతో అక్టోబర్ నెలలో బొడ్రాయి ప్రతిష్టాపన చేసుకున్నామని అన్నారు. నేటికి నలభై ఒక్క రోజు కావడంతో మండల పూజలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో బొడ్రాయి కమిటీ సభ్యులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
బొడ్రాయి మండల పూజ శాంతినగర్, సాకరాజకుంట, ఎక్సెల్ నగర్, హనుమాన్ నగర్ మేమందరం కలిసి ఈ పోచమ్మ కట్ట మీద ఈ బొడ్రాయి నిర్మాణం చేసుకోవడం జరిగింది. మొన్న అద్భుతంగా చేసుకోవడం జరిగింది. దానికి గాను సంవత్సరం కాలంలో కొన్ని పూజలు ఉంటాయి. ఆ పూజా విధానాన్ని బట్టి ఈరోజు ఆ బొడ్రాయి శ్రీలక్ష్మి భూలక్ష్మి సమేత భువనేశ్వర స్వామి వారికి ఈరోజు హోమం నిర్వహించి కలశ పూజ చేయడం జరిగింది. ఎందుకంటే గ్రామంలో ఉన్న ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఈ కార్యక్రమాలు చేస్తున్నాము, చేయాలి కూడా. ఎందుకంటే దాని సాంప్రదాయం కాబట్టి. ఈరోజు నలభై ఒక్క రోజు కార్యక్రమం అయిపోయింది కాబట్టి ఈ రోజున ఉండే డివిజన్లో ఉండే అందరూ మా బాడీ మెంబర్స్ కానీ మిగతా ప్రజలు కానీ గ్రామ ప్రజలు మొత్తం అందరూ కలిసి ఈ కార్యక్రమం నిర్వహణ చేసేందుకు సంతోషంగా ఉన్నది. వారందరూ కూడా బొడ్రాయి కమిటీకి సహకరించి బొడ్రాయిలో పాల్గొని అందరూ పనిచేసేందుకు వారందరికీ మా హృదయపూర్వక కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ ఆ భగవంతుని ఆశీస్సులు, ఆ అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. గత సెప్టెంబర్ మన అక్టోబర్ ఇరవై రెండు ప్రతిష్టాపన జరిగిన మా శాంతినగర్, హనుమాన్ నగర్, సాకరాజకుంట కట్ట మీద ఉన్న పోచమ్మ గుడి దగ్గర ఉన్న బొడ్రాయి ప్రతిష్టాపన జరిగి ఈ రోజుకి నలభై ఒక్క రోజుల మండలం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మండల పూజలు నిర్వహించడం జరిగింది. రాబోయే రోజులలో మా గ్రామ ప్రజలందరూ సుఖశాంత సుఖ సంతోషాలతో ఆయు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి ఈ కార్యక్రమం నిర్వహించబడుతున్నది. దీనికి సహకరించిన ప్రతి ఒక్క కమిటీ సభ్యులకు ప్లస్ ప్రజలకు ప్రతి ఒక్కరికి మాకు హృదయపూర్వక శుభాకాంక్షలు మరియు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలాగే గతంలో ప్రతిష్టాపన జరిగిన తర్వాత ఒకటి రెండు చిన్న సంఘటనలు మా ప్రమేయం లేకుండా మాకు సంబంధించినవి కాకుండా జరిగినాయి. కాకపోతే ఏంటంటే అందరూ ఏదో బొడ్రాయికి సంబంధించిన విషయంలో జరిగింది ఇది అని చెప్పని అనుకున్నారు. కానీ అది వారి వారి రెండు కుటుంబాల మధ్యలో జరిగిన తగాదా ఆ బొడ్రాయి ఆవరణలో జరిగింది కాబట్టి అందరూ బొడ్రాయి ఆవరణలో జరిగింది, బొడ్రాయికి సంబంధించిన విషయం అనుకున్నారు. ఆ సంఘటనకు మా కమిటీకి బొడ్రాయికి ఎటువంటి సంబంధం లేదు. అన్ని బ్రహ్మాండంగా ఎంతో ఉత్సాహంగా జరుపుకున్నాము. అలాగే ఇవాళ మండల పూజలు కూడా హోమము మరియు కలశ పూజలు లాంటివి జరిగినాము. రాబోయే రోజులలో వచ్చే సంవత్సరం వరకు, తెలుగు సంవత్సరం వరకు అన్ని కార్యక్రమాలు ఇలాగే ఉత్సాహంగా జరుపుకోవాలని కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
హరి ఓం. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శీతలేత్వం జగన్మాత శీతలేత్వం జగత్పితః శీతలేత్వం జగద్ధాత్రి శీతలాంభాజే నమో నమః. భగవద్బంధువులందరికీ కూడా, భక్త మహాశైలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మన యొక్క శాంతినగర్, ఏకశిలానగర్, హనుమాన్ నగర్, సాకరాసికుంట గ్రామ పరిధిలో శ్రీ పోచమ్మ అమ్మవారి యొక్క దేవాలయం వద్ద అమ్మవారి యొక్క అనుగ్రహంతో మరి కమిటీ సభ్యులందరూ కూడా కనివిని ఎరగని రీతిలో అంగరంగ వైభవంగా మహావైభవపేతంగా యొక్క బొడ్రాయి కార్యక్రమము ప్రతిష్టాపన అనేటువంటిది చాలా అద్భుతంగా ఒక్కొక్కరు ఒక్కొక్క సమిధగా మారి దీన్ని మహాయజ్ఞంగా చేసి అద్భుతంగా అంగరంగ వైభవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని అంతా కూడా దిగ్విజయపరిచారు. మరి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ అమ్మవారి యొక్క చల్లని ఆశీస్సులతో నిండు నూరేళ్ళు పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో అందరూ కూడా సంతోషంగా ఉండాలని ఈ రోజుకు అమ్మవారిని ప్రతిష్టాపన చేసుకొని నలభై ఒక్క రోజులు అవుతుంది కాబట్టి దీనిని మండల పూజ అని అంటారు. ఈరోజు మనము మహాగణపతి స్వామివారి యొక్క పూజా కార్యక్రమం ప్రారంభం జరిగి స్వస్తి పుణ్యాహ వాచనము, నవగ్రహ కలశ స్థాపన, నవదుర్గ కలశ స్థాపన, సప్తమాతృక పూజలు, అష్టలక్ష్మి పూజలు ఇత్యాది కలశక పూజలన్నీ కూడా చేసుకుని లక్ష్మీ గణపతి హోమము, లక్ష్మీనారాయణ హృదయ హోమము, తర్వాత రుద్ర హోమము, నవగ్రహ హోమము, శ్రీలక్ష్మి భూలక్ష్మి బొడ్రాయి అమ్మవారి యొక్క హోమ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించుకుని ఉన్నాము. ఈ కార్యక్రమము చేయడం వలన ప్రజలందరూ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండేటువంటి విధంగా ఒక బొడ్రాయి కమిటీ వాళ్ళందరూ కూడా ఏకీకృతమై అందరూ కూడా సుఖ సంతోషాలు ఉండాలని ఈ యొక్క కార్యక్రమాన్ని తలపెట్టారు. అందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నాను. ఓం శ్రీమాత్రే నమః.